Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వడివడిగా అడుగులు ముందుకు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి మరియు ప్రజల సంక్షేమం కోసం ప్రత్యేక ప్రణాళికలు రచించి వాటిని ఆచరణలో అమలు పరుస్తున్నారు. ఈ క్రమంలో ఉదయగిరి ప్రాంతవాసుల చిరకాల వాంఛ అయిన డయాలసిస్ కేంద్రంలో వింజమూరు సిహెచ్సిలో మొదటగా ఏర్పాటు చేయడంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సఫలీకృతులయ్యారు. ఏకంగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ను వింజమూరుకు ఆహ్వానించి డయాలసిస్ యూనిట్ ను అట్టహాసంగా ప్రారంభోత్సవం గావించారు. అంతేకాకుండా ఉదయగిరి చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా మంత్రి సత్యకుమార్ వైద్య సేవల విషయంలో వరాల జల్లు కురిపించడం పట్ల ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కృషి, పట్టుదల బేష్ అని సర్వత్రా ప్రజలు ప్రశంసలు తెలియజేస్తున్నారు. ప్రస్తుతం వింజమూరు సిహెచ్సిలో 5 బెడ్లు కేటాయింపుతో డయాలసిస్ బాధితులు మెరుగైన వైద్య సేవలు పొందుతున్నారు. అనుభవం గడిచిన సిహెచ్సి వైద్యుల పర్యవేక్షణలో డయాలసిస్ యూనిట్ సేవలు అందుబాటులోకి రావడంతో మెట్ట ప్రాంత ప్రజలు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ఈ రోజున ఇక్కడ మనం ఉదయగిరి నియోజకవర్గంలో వింజమూరు మండలంలో ఉన్న సిహెచ్సిలో డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేయడానికి వచ్చిన మన అతిథి సోదర సమానులు ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున మా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాము. ఎందుకంటే గత 40 ఏళ్ళుగా కూడా ఒక డయాలసిస్ సెంటర్ ఇక్కడ పెట్టుకోవాలని ఒక కలగానే మిగిలిపోయింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే మనకు చేతనైనంత మేర మనం రిక్వెస్ట్ చేయడం, అసెంబ్లీలో మాట్లాడడం కానీ వారిని చాలాసార్లు అడగడం జరిగింది. అలాగే బాబు గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. సత్యకుమార్ గారు పెద్ద మనసు చేసుకొని వారికి ఉదయగిరి నియోజకవర్గం మీద ఒక స్పష్టమైన అవగాహన ఉంది. వారికి ఉదయగిరి నియోజకవర్గంతో అన్ని మండలాల్లో సంబంధాలు ఉన్నాయి. ఈ రోజున వారు ఇక్కడికి వస్తే ఇంతమంది తరలిచ్చారు పలకరించడానికి, దాన్ని బట్టి అర్థమవుతా ఉంది వారికి ఎంత అభిమానం ఉంది ఇక్కడ అనేది. వారు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ పరిస్థితి ఉదయగిరి నియోజకవర్గం గురించి తెలుసు కాబట్టి ముందుగా మనకు డయాలసిస్ సెంటర్ ఇచ్చి ఎంతో మంది డయాలసిస్ పేషెంట్లు ఆదుకున్నారు. గత 5 సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్లో రోడ్లు కూడా దారుణంగా ఉన్నందువల్ల ఆ డయాలసిస్ చేయించుకొని నేను చూశాను నరక యాతనది. వెళ్ళి 100 కిలోమీటర్లు వెళ్ళి డయాలసిస్ చేయించుకొని బ్యాక్ మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే ఆ గుంతల రోడ్డులో వాళ్ళు పాపం నరకయాతన పడేవాళ్ళు. వాటి నుంచి ముక్తి కలిగింది. ఈ రోజున మన రోడ్లు కూడా బాగున్నాయి. ఈ డయాలసిస్ సెంటరు తర్వాత రోడ్డు హైవే ఉంది కాబట్టి చాలా వరకు అన్ని మండలాలకి యాక్సెస్ ఉంది. అన్నగారికి ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే ఉదయగిరి సిఎస్సిలో కూడా ఒక డయాలసిస్ సెంటర్ దయచేసి మీరు పెద్ద మనసు చేసుకొని అది కూడా కానీ ఒక్కటి కానీ ఇవ్వగలిగితే పూర్తిగా మనకు ఇక్కడ డయాలసిస్ పేషెంట్లని పూర్తిగా ఆదుకున్న వాళ్ళం అవుతాము. అలాగే మన ఒక్కటే మేజర్ సమస్య ఏంటంటే ఎక్కడన్నా ఒక స్ట్రోక్ వచ్చినా, ఎక్కడన్నా స్నేక్ బైట్ అయినా ఎమర్జెన్సీ వ్యవస్థ అసలు లేదు, ట్రామా సెంటర్ లేదు మనకు ఉదయగిరిలో కానీ వింజమూరులో కానీ. అది ఒక్కటే మీరు చూడాల్సిన అవసరం ఉంది. ప్రాణం పోయే పరిస్థితి. మీరు వచ్చిన తర్వాత ఇంజక్షన్స్ పెట్టారు, 45,000 40,000 ఇంజక్షన్ తోటే సారు అన్ని ఒక రకంగా హెల్త్ కేర్ రిఫార్మ్స్ లాగా సార్ మొదలు పెట్టారు.
ఆలోచన చేస్తున్నారు, ఎవరికి ఏం అవసరం, పేదలకు ఏం అవసరం, ఎక్కడ ఏం అవసరం అనేది ఒకసారి డిపార్ట్మెంట్ ఆయన చూసుకొని ఆయన ఎవరు అడగకముందే ఆ ఇంజక్షన్స్ని ఆయన పెట్టడం జరిగింది. కనీసం ఆ ఇంజక్షన్ ఉంటే గోల్డెన్ అవర్ టైం సేవ్ చేసుకొని మనిషిని కాపాడుకునే పరిస్థితి. దాదాపు 45,000 నుంచి 47,000 ఉంటుంది ఇంజక్షన్. అది ఈ రోజున మనకు అది అందుబాటులో ఉంది. అది ఆయన కృషి, ఆయన ఇచ్చిన ఇదే. తర్వాత ఆ ఒక్క ఎమర్జెన్సీ ఒక్కటి మనం ఆలోచన చేయండి అన్న. ఒక ట్రామా సెంటర్ ఎక్కడో చోట దాదాపు 110 కిలోమీటర్లు ఉంది మనకు జలదంకి నుంచి సీతారాంపురం వరకు. అదొక్కటి రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాం. అలాగే ఈ పిహెచ్సిలు అన్నీ కూడా మీ దృష్టిని తీసుకొస్తాం. తర్వాత మెయిన్ మనకు ఈ ట్రామా సెంటర్ అనేది ఒకటి అవసరం ఉందన్న. అందరికీ నా ధన్యవాదాలు అండి. ఇక్కడికి వచ్చిన అందరికీ, మన మాజీ శాసనసభ్యులందరికీ కూడా టైం ఎక్కువ సమావేశం లేనందువల్ల ఎక్కువ పేర్లు చెప్పట్లేదు. అందరికీ కూడా నా ధన్యవాదాలు.